People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఉన్నత విద్యలో వివక్ష నిర్మూలన అవసరం, స్టాలిన్. యూజీసీ కొత్త రూల్స్ పై supreme court. Yasin Malik case April 22కు వాయిదా. 2026లో మరో 2008 తరహా సంక్షోభమా? ఆర్థిక సర్వే హెచ్చరిక. జాతీయ రహదారుల ప్రాజెక్టులపై సీఎం చంద్రబాబు సమీక్ష. ఉన్నత విద్యా సంస్థల్లో పాతుకుపోయిన వివక్షను ఎదుర్కొనే లక్ష్యంతో యూజీసీ ప్రవేశపెట్టిన రెగ్యులేషన్స్ 2026 ఆలస్యంగా వచ్చినప్పటికీ స్వాగతించదగిన సంస్కరణలని తమిళనాడు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ గురువారం వ్యాఖ్యానించారు. ఈ నిబంధనలకు వ్యతిరేకంగా కొన్ని ఉన్నత కుల హిందూ సంఘాలు నిరసనలు చేపడుతున్న నేపథ్యంలో స్టాలిన్ స్పందించారు. జనరల్ కేటగిరీ విద్యార్థులను సంభావ్య దుండగులుగా చిత్రీకరిస్తున్నాయని విమర్శకులు ఆరోపించడాన్ని ఆయన ఖండిస్తూ, అది వెనుకబడిన ఆలోచన ధోరణిని ప్రతిబింబిస్తుందని అన్నారు. ఎక్స్లో చేసిన పోస్టులో కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ విద్యార్థుల్లో ఆత్మహత్యలు పెరిగాయని, దక్షిణ భారతం, కాశ్మీర్, మైనారిటీ వర్గాలకు చెందిన విద్యార్థులు తరచూ వేధింపులను ఎదుర్కొంటున్నారని పేర్కొన్నారు. సమానత్వ చర్యలు ఎంపిక కాదు, తప్పనిసరి అవసరం అని స్పష్టం చేశారు. కుల వివక్షను నిర్మూలించడం, ఇతర వెనుకబడిన తరగతులను సమానత్వ పరిధిలోకి తీసుకొని రావడం వంటి లక్ష్యాలకు పూర్తి మద్దతు అవసరమని స్టాలిన్ అన్నారు. మండల కమిషన్ ఆధారిత రిజర్వేషన్ల అమలులో ఎదురైన వ్యతిరేకతను గుర్తు చేస్తూ, ప్రస్తుత నిరసనలు కూడా సామాజిక న్యాయ సంస్కరణలపై ఉన్న ప్రతిఘటన నుంచే ఉద్భవిస్తున్నాయని వ్యాఖ్యానించారు. రోహిత్ వేముల ఆత్మహత్య వంటి ఘటనలను ప్రస్తావిస్తూ, సంస్థానాధిపతుల నేతృత్వంలో పనిచేసే ఈక్విటీ కమిటీల స్వతంత్రతపై ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. ముఖ్యంగా ఆర్ఎస్ఎస్కు అనుబంధంగా ఉన్నవారు అనేక హెచ్ఈఐలను నడుపుతున్న పరిస్థితుల్లో అని అన్నారు.
కేంద్ర ప్రభుత్వం నిబంధనలను నీరుకార్చకుండా మరింత బలోపేతం చేసి నిజమైన బాధ్యతతో అమలు చేయాలని ఆయన కోరారు. అయితే యూజీసీ ప్రవేశపెట్టిన కొత్త రూల్స్పై సుప్రీంకోర్టు స్టే విధించింది. తదుపరి విచారణ వరకు 2012 నిబంధనలే అమల్లో ఉంటాయని స్పష్టం చేసింది. కొత్త నిబంధన అస్పష్టంగా ఉండడంతో పాటు దుర్వినియోగానికి అవకాశం ఉందని చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా సూర్యకాంత్ వ్యాఖ్యానించారు. ఈ విషయమై కేంద్రానికి నోటీసులు జారీ చేసిన ధర్మాసనం కేసు విచారణను మార్చి 19కి వాయిదా వేసింది. ఉగ్రవాద నిధుల కేసులో యాసిన్ మాలిక్కు 2022లో విధించిన జీవిత ఖైదును మరణశిక్షగా మార్చాలంటూ జాతీయ దర్యాప్తు సంస్థ ఎన్ఐఏ దాఖలు చేసిన అప్పీల్ను ఢిల్లీ హైకోర్టు ఏప్రిల్ 22న విచారించనుంది. మాలిక్ సమర్పించిన సమాధానానికి స్పందించేందుకు ఎన్ఐఏకు 4 వారాల గడువు ఇస్తూ ఇదే చివరి అవకాశమని ధర్మాసనం స్పష్టం చేసింది. న్యాయమూర్తులు నవీన్ చావ్లా, రవీందర్ దుదేజా విచారణ చేపట్టారు. ప్రస్తుతం తీహార్ జైలులో ఉన్న మాలిక్ వీడియో లింక్ ద్వారా హాజరై పదే పదే వాయిదాలు తనకు మానసిక బాధ కలిగిస్తున్నాయని పేర్కొన్నారు. అయితే ఇది శిక్ష పెంపు అంశమని, ఇప్పటికే జీవిత ఖైదు ఉన్నందున అత్యవసరం లేదని కోర్టు వ్యాఖ్యానించింది. ఎన్ఐఏ తరపు న్యాయవాది మాలిక్ సమాధానంలో కేసుకు సంబంధం లేని అంశాలున్నాయని, పరిశీలన అవసరమని చెప్పారు. ఇన్ కెమెరా విచారణకు కూడా అభ్యర్థించినట్లు తెలిపారు. యూఏపీఏ, ఐపీసీ కింద మాలిక్ దోషిగా తేలిన ఈ కేసులో శిక్ష తీవ్రత పెంచాలని కోరుతూ ఎన్ఐఏ 2023లో అప్పీల్ దాఖలు చేసింది. ఈ వ్యవహారంపై ఏప్రిల్ 22న కీలక వాదనలు జరగనున్నాయి. 2026 ఆర్థిక సర్వే నివేదిక దేశం మరియు ప్రపంచ ఆర్థిక వ్యవస్థపై కీలక హెచ్చరిక చేసింది. వరుసగా జరుగుతున్న వ్యవస్థాగత కుదుపుల నేపథ్యంలో 2008 తరహా గ్లోబల్ ఫైనాన్షియల్ క్రైసిస్ మళ్లీ ఏర్పడే అవకాశం 10 నుంచి 20% వరకు ఉందని ప్రభుత్వం అంచనా వేసింది. ఆర్థిక మార్కెట్లలో అనిశ్చితి, బ్యాంకింగ్ రంగ ఒత్తిడులు, అంతర్జాతీయ వాణిజ్య మందగమనం, భౌగోళిక రాజకీయ ఉద్రిక్తతలు కలిసి పరిస్థితిని మరింత సంక్లిష్టంగా మారుస్తాయని నివేదిక స్పష్టం చేసింది.
ప్రత్యేకంగా కృత్రిమ మేధస్సు, ఏఐ రంగంలో మౌలిక సదుపాయాలపై ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న భారీ పెట్టుబడులు భవిష్యత్తులో బుడగలా మారే ప్రమాదం ఉందని హెచ్చరించింది. టెక్నాలజీ రంగంలో వేగంగా పెరుగుతున్న అప్పులు, అంచనాలకు మించిన విలువల కట్టుబాట్లు కూడా ఆర్థిక స్థిరత్వానికి సవాళ్లుగా మారవచ్చని పేర్కొంది. అయితే ఈ ప్రమాదాన్ని తగ్గించేందుకు నియంత్రణ సంస్థలు ముందస్తు చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని, బ్యాంకింగ్ వ్యవస్థ బలోపేతం, రిస్క్ మేనేజ్మెంట్ పటిష్టం, అంతర్జాతీయ సహకారం పెంపొందించడం కీలకమని ఆర్థిక సర్వే సూచించింది. ప్రపంచ పరిణామాలను నిరంతరం పర్యవేక్షిస్తూ అప్రమత్తంగా ఉండాలని ప్రభుత్వానికి నివేదిక సిఫారసు చేసింది. రాష్ట్రంలో జాతీయ రహదారుల ప్రాజెక్టులపై సీఎం క్యాంపు కార్యాలయంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు సమీక్షించారు. రాష్ట్రంలో జాతీయ రహదారుల నెట్వర్క్ విస్తరణ, రాష్ట్ర రహదారులు, రోడ్డు డెన్సిటీ పెంపు తదితర అంశాలపై సమావేశంలో చర్చించారు. ప్రస్తుతం రాష్ట్రంలో చేపట్టిన ఎన్హెచ్ ప్రాజెక్టుల పురోగతి, కొత్త రహదారుల నిర్మాణం తదితర అంశాలపై సీఎం సమీక్షించారు. ప్రాజెక్టులు చేపట్టే విషయంలో ఏపీ బెంచ్ మార్క్ ఉండాలని దిశానిర్దేశం చేశారు. ప్రస్తుతం రెండు లైన్లుగా ఉన్న జాతీయ రహదారులను నాలుగు లైన్లుగా మార్చేందుకు ప్రణాళికలు చేపట్టాలని సూచించారు. సమీక్షా సమావేశంలో రోడ్డు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి, ఆ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి కృష్ణబాబు, జాతీయ రహదారుల సంస్థ అధికారులు హాజరయ్యారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.